హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం కంది పొడిని టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకుందామండి. ఈ కందిపొడి తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కప్పు కందిపప్పును యాడ్ చేసుకోవాలండి. ఈ కందిపప్పును లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కలుపుకుంటూ లైట్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న కందిపప్పును ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో దానిలో పావు కప్పు పచ్చిశనగపప్పును కూడా తీసుకుని దోరగా వేపుకోవాలండి. ఇలా దోరగా వేపుకున్న పచ్చిశనగపప్పును కూడా కందిపప్పు ఉన్న ప్లేట్లోనికి తీసుకుని చల్లారనివ్వాలి. అలానే ఒక పావు కప్పు పెసరపప్పును కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని కందిపప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వాలి. ఈ పోపులన్నీ ఒక్కసారి వేయించుకోవచ్చు అనుకోవచ్చండి, కానీ శనగపప్పు వేగడానికి ఎక్కువ టైం పడుతుందండి. దాంతో కంపేర్ చేస్తే కందిపప్పు ఇంకొంచెం త్వరగా వేగుతుంది, దానితో కంపేర్ చేస్తే పెసరపప్పు ఇంకొంచెం త్వరగా వేగుతుందండి. సో ఇవి మూడు కలిపి వేయిస్తే కొన్ని మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి విడివిడిగా వేపుకోవాలి. అలానే ఒక 4 ఎండుమిర్చిని తీసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను తీసుకుని ఎండుమిర్చి క్రిస్పీగా అయ్యి జీలకర్ర సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న కందిపప్పులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోవాలి. అలానే సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఈ ఇంగువ సాల్ట్ను ఈ కందిపప్పు మిశ్రమంలో ఒకసారి కలుపుకుంటే వేడికి సరిపోతుందండి. అలానే మనం క్రిస్పీగా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ కందిపప్పు మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ కందిపొడి లైట్గా అక్కడక్కడ క్రిస్పీగా తగిలితేనే బాగుంటుందండి. మీకు కందిపొడి మెత్తగా కావాలి అనుకుంటే జల్లెడలో వేసుకుని జల్లించుకుని పైన మొరము వస్తుంది కదండి, దాన్ని మరలా ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే kandi podi రెడీ అయిపోయింది. ఈ కందిపొడిని మనం వేడి వేడి అన్నంలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే బాగుంటుంది. మనం రసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ కందిపొడిని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే పప్పు ఉడకపెట్టే అవసరం లేకుండా చక్కగా మంచి టేస్ట్ వస్తుందండి. Thank you అండి. Thank you for watching.